హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మా సేలో తీసామన్నమాట. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా పొలంలో ట్రాక్టర్ దున్నిచ్చాము. ఇంతకుముందు మేము మిరపేసాం కదా, ఆ కర్రను అంటే మిరపకర్రను పీకేయాలని అనుకొని ట్రాక్టర్ దున్నిచ్చామన్నమాట. అయితే మిరపకట్ట బాగా ఎండిపోవటం వల్ల ట్రాక్టర్ దున్నేసరికి అంతా ఇరిగిపోయింది ముక్కలు ముక్కలుగా. అంటే ఈ ఈ పొలంతా అలానే భూమిలో ఉంచాలనుకుంటే అలా ఉంచకూడదంట. ఎందుకంటే మిరపకట్ట ఎక్కువ రోజులు కుళ్ళిపోదంట. ఇలా కుళ్ళిపోకుంటూ ఉంటే తర్వాత వేసిన పంటకి అరక దున్నేటప్పుడు అడ్డం వస్తుందంట. అందుకనే నీట్గా శుభ్రంగా పుల్ల లేకుండా అంతా ఏరి కుప్పేసి నిప్పండిస్తున్నాం అనమాట. మీరు కూడా మీ పొలాలలో ఇలానే పుల్లలో పుల్ల ఏరి ఉంటారు. అలానే చూడండి, ఈ గడ్డి అంతా ఎండిపోతుంది అనమాట. తర్వాత ఈ పుల్ల మాత్రం అలానే ఉంటుంది. ఇక ఈసారి మనకు అరక దున్నేటప్పుడు ఎటువంటి ఇబ్బంది రాదనమాట. సో ఫ్రెండ్స్, మేమైతే కంది కంది వేయాలనుకుంటున్నాము. ఈ కంది పంటకు ఇదంతా శుభ్రం చేస్తున్నాము. ఈసారి మేము కందులు ఎదబెట్టేటప్పుడు అంటే కంది విత్తనాలు వేసేటప్పుడు కూడా వీడియో తీస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.